Praise the Lord. గతించిన నెలంతా కాపాడిన యేసయ్య ఈ నెలంతా కూడా తన కృపలో మన అందరినీ కాపాడాలని ఇలాగ ప్రార్థన చేద్దారు. ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ కొత్త నెలను నాకు ఇచ్చినందుకు నీకు హృదయపూర్వక కృతజ్ఞతలయ్యా. అంతేకాదు, లెక్కలేని స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. గత నెలలో కాపాడిన నీ కృపను స్మరించుకుంటూ, నీవు చేసిన మేలులకు నీకు కృతజ్ఞతాస్తుతులు తెలుపుకుంటూ ఈ నెలలో కూడా నీతో నడవాలని నేను కోరుకుంటున్నానయ్యా. నాకు జ్ఞానమునివ్వండి, శాంతినివ్వండి, ఆరోగ్యమునివ్వండి, సంతోషమును అనుగ్రహించండి అయ్యా. నా కుటుంబము, నా బిడ్డలను, నా స్నేహితులను, నా ఇరుగు పొరుగు వారిని, బంధువులను, రక్త సంబంధులను కూడా నీ రక్తంతో కప్పి కాపాడండి అయ్యా. ప్రతి అవసరతను, అక్కరను కూడా తీర్చండి దేవా. ప్రతి అనార్థాల నుండి, ప్రతి శత్రువుల నుండి రక్షించి ఈ నెలలో నీ యొక్క దీవెనలు మాకు అనుగ్రహించండి ప్రభువా. నీ విజయాన్ని మాకు ప్రసాదించుము తండ్రి. మేము ఈ నెలలో చేసే ప్రతి పని కూడా నీ నామ మహిమార్థమై ఉండేటట్లు సహాయము చేయండి. మా ఆలోచన కాదయ్యా, నీ ఆలోచన మాకు అనుగ్రహించండి. మా చిత్తము కాదయ్యా, నీ చిత్తములో నడవడానికి నీ కృపివ్వమని ప్రభునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.